ఏపీలో సంక్రాంతి తరువాత ప్రభుత్వం ఉచిత ఆర్టీసీ సర్వీస్ బస్సులు ఏర్పాటు చేస్తుందని ముందస్తు సమాచారంతో నేడు అన్ని మండలాల్లోని ఆటో సర్వీసులు మొత్తం నిలిపివేసి జంగారెడ్డిగూడెంలో ఆటో వాళ్ల పొట్ట కొట్టొద్దు అనే నినాదాలతో జంగారెడ్డిగూడెంలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్న ఆటో యూనియన్లు. ఇప్పటికే పలు గ్రామాల నుండి జంగారెడ్డిగూడెంకి బయలుదేరుతున్న ఆటోలు. ఫ్రీ బస్ వద్దు, ఆటో డ్రైవర్ల కడుపు కొట్టొద్దు అంటూ జంగారెడ్డిగూడెం మండలంలో లక్కవరం నుండి జంగారెడ్డిగూడెం వరకు ర్యాలీగా తరలి వెళుతున్న ఆటో యూనియన్ సభ్యులు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి. నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అక్కమైన తెలుగు.